ఈ రోజు కొన్ని టాలీవుడ్ క్రేజీ మూవీలకు సంబంధించిన షూటింగులు జరుగుతున్నాయి. ఆ క్రేజీ మూవీలు ఏవి? ప్రస్తుతం ఆ సినిమాలకు సంబంధించిన షూటింగ్లు ఏ ప్రాంతంలో జరుగుతున్నాయి? చిత్ర బృందాలు ఆ సినిమాలకు సంబంధించిన ఏ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నాయి అనే వివరాలను తెలుసుకుందాం. బాలకృష్ణ ప్రస్తుతం టాలెంటెడ్ డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో హీరోగా నటిస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ మూవీ యొక్క shooting NBK 109 అనే వర్కింగ్ టైటిల్తో ఫుల్ జోష్లో ముందుకు సాగుతోంది. ప్రస్తుతం ఈ మూవీ బృందం వారు బాలకృష్ణ మరియు కొంతమంది ఇతరులపై హైదరాబాదులో ఈ సినిమా చిత్రీకరణను కొనసాగిస్తుంది. మాస్ మహారాజా రవితేజ ప్రస్తుతం తెలుగులో మంచి గుర్తింపు కలిగిన దర్శకులలో ఒకరు అయినటువంటి హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న మిస్టర్ బచ్చన్ అనే మూవీలో హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీ బృందం వారు ప్రస్తుతం తమిళనాడులో రవితేజపై సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. dulquer salmaan ప్రస్తుతం తెలుగు సినిమా దర్శకుడు అయినటువంటి వెంకీ అట్లూరి దర్శకత్వంలో రూపొందుతున్న లక్కీ భాస్కర్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ బృందం వారు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో dulquer salmaan పై సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. విశ్వక్ సేన్ ప్రస్తుతం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో హీరోగా నటిస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ మూవీలో నేహా శెట్టి హీరోయిన్ గా నటిస్తోంది. ఇకపోతే ప్రస్తుతం ఈ మూవీ బృందం వారు ఈ సినిమా యొక్క షూటింగ్ను హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరిస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీ మేకర్స్ విశ్వక్ సేన్ పై సాంగ్ను చిత్రీకరిస్తున్నారు.